ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో పిల్లలు ఆన్‌లైన్ గేమ్స్ ఆడుతూనే ఉన్నారు. ఆ ఆన్‌లైన్ గేమ్స్‌లో అన్నిటికంటే ప్రమాదకరమైనది ఏ గేమో తెలుసా? రోబ్లాక్స్. ఇది చాలా ఫన్‌గా ఉంటుంది. చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుంది. సో, కిడ్స్‌కి బాగా ఇష్టమైంది. కానీ ఇది ఎంత మటుకు సేఫ్? అది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. Let's begin the show. ఈ రోబ్లాక్స్ ఆన్‌లైన్ గేమ్ అనేది గేమ్ క్రియేషన్ సిస్టమ్. అంటే దీంట్లో ఒక ఏదో ఒక గేమ్ లాగా ఉండదు. అంటే టెంపుల్ రన్ లాగా ఒక గేమ్ ఉంటే జస్ట్ ఆడుకుంటా లెవెల్స్ ఇంక్రీజ్ చేసుకునేలాగా ఉండదు. ఇదేంటంటే లక్షలాది మంది యూజర్స్ క్రియేట్ చేసిన గేమ్స్ ఉంటాయి కదా, అవి ఆడొచ్చు. అంటే అవి త్రీ డీ వాళ్ళు ఒకవేళ ఒక రూమ్ లాగా ఒక ఏదో ఒక పెద్ద బంగ్లా లాగా క్రియేట్ చేసింది ఈ వెళ్ళి ఈ పిల్లలు వెళ్ళి ఆడుకోవచ్చు. అండ్ వాళ్ళే ఈ త్రీ డీ గేమ్స్ క్రియేట్ కూడా చేయొచ్చు. అలాంటి ప్లాట్ఫామ్ ఇది. కానీ దీంట్లో ఎట్లాంటి కంటెంట్ ఉంటుంది అంటే ఒక వాయిలెన్స్ ఉన్న గేమ్స్ ఉంటాయి, చాలా మటుకు హారర్ ఉంటాయి, బ్యాడ్ లాంగ్వేజెస్ ఉంటాయి, అంటే అడల్ట్ జోక్స్ వేసుకుని అట్లాంటి గేమ్స్ అన్ని క్రియేట్ చేస్తారు. అసలు పిల్లలకి ఎందుకు రోబ్లాక్స్ ఇంత ఇష్టం అంటే, ఈ బయట వీళ్ళ ఫ్రెండ్స్ కానీ, అంటే క్లోజ్ ఫ్రెండ్స్ కానీ, కజిన్స్ కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రోబ్లాక్స్లో ఒక అవతార్ అనేది ఒక యూజర్ లాగా క్రియేట్ చేసుకొని వీళ్ళు అక్కడికి లోపలికి వచ్చి, అంటే ఆ రోబ్లాక్స్లో ఒకరికొకరు మాట్లాడుకుంటా, ఫర్ ఎగ్జాంపుల్ రాజా సాబ్ లాంటి ఒక పెద్ద బంగ్లా అనుకోండి, ఆ రాజా సాబ్ అంటే వీళ్ళందరూ ఆ అవతార్లన్నీ లోపలికి వచ్చి అక్కడ ఏదో సర్చ్ చేసుకుంటా, ఇది గెలుచుకుంటా, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటా ఎతుక్కుంటా ఉండి నేను ఇక్కడ ఉన్నాను అక్కడ ఉన్నాను అనేసి వీళ్ళు రోడ్ బ్లాక్స్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. సో అది వాళ్ళకి ఏంటంటే ఫన్ అన్నమాట. అక్కడ ఏదో సాధించేసాము అనేసి అలా ఫన్గా స్టార్ట్ అవుతుంది. ఏంటంటే ఇది క్లోజ్ గ్రూప్లోనే ఉన్న ఉంటే అంతవరకు అంతటితో స్టార్ట్ అవుతుంది, కానీ ఇంక అక్కడికి ఎండ్ అవ్వదు. ఎందుకంటే మనం చాలాసార్లు అనుకుంటాము దాని మీద చాలా ఫిల్టర్స్ ఉంటాయి, అవి బ్లాక్ చేస్తుంటాయిలే అని అనుకుంటాము. మన కిడ్స్ ఏదో ఆడుకుంటున్నారనేసి మనం గ్రాంటెడ్గా తీసుకుంటాం. మనం చేసే పెద్ద తప్పు అక్కడే. రోబ్లాక్స్ అనేది అలా స్లోగా కజిన్స్ నుంచి ఫ్రెండ్స్ నుంచి అలా స్లోగా స్టార్ట్ అయ్యి అది ఒక అడిక్షన్ లాగా తయారైపోతుంది. వాళ్ళు తర్వాత దాన్ని ఆడకూడదు అనుకున్నా వాళ్ళు ఆడలేకుండా ఉండలేరు, అంత అడిక్షన్ లాగా అయిపోతుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న గ్రాఫిక్స్ కానీ, దాంట్లో ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఏదో సర్చ్ చేస్తూ చాలా మటుకు మొత్తం ఉన్న ఆ స్టిమ్యులేషన్లో ఉండి లైక్ చాలా ఇన్వాల్వ్మెంట్ అయిపోతారు. సో వాళ్ళకి ఏంటంటే ఇంకా కంప్లీట్గా అడిక్షన్ అయిపోయి వాళ్ళకి స్టాప్ చేయాలని అనిపించదు. ఎందుకంటే రోబ్లాక్స్ అలా డిజైన్ చేశారు. సో వాళ్ళకి ఏమైపోతుందంటే వాళ్ళు బయటికి వెళ్ళి అవుట్డోర్ యాక్టివిటీస్ ఏమి ఆడరు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా సోషల్ లైఫ్ కట్ అయిపోతుంది, స్టడీస్ ఎఫెక్ట్ అవుతాయి, స్లీప్ టైం ఎఫెక్ట్ అవుతుంది. నైట్ టైం ఆడితే ఏంటంటే వాళ్ళ స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, ఫ్యామిలీ టైం కూడా జీరో అయిపోతుంది, వీళ్ళు ఫ్యామిలీతో కూడా ఎక్కువ మాట్లాడరు. సో ఇలా కంప్లీట్గా ఆ మొత్తం ఆ రోబ్లాక్స్ లోకంలోనే ఉంటారు. మనము మనం కానీ దీనికి వాళ్ళు స్క్రీన్ టైం పెట్టుకోకుంటే. అండ్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఎందుకు ఇంత అడిక్షన్ అవుతారంటే ఆ గేమ్లో వీళ్ళు పోయి ఏదో సెర్చ్ చేసుకున్న సెర్చ్ చేస్తూ ఏదో సంపాదించేసినట్టు ఏదో సాధించినట్టు ఫీలింగ్లో ఉంటారు. ఎవ్రీ టైం ఏమైపోతుందంటే వాళ్ళ బ్రెయిన్కి ఇది ఓవర్ స్టిమ్యులేషన్, ఏదో ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకా చేయాలి నేను, ఆహ్, ఇంగా అక్కడికి పోయి ఏదో టీఎన్‌టీ చేయాలి, వాయి అంటే ఏదో చేయాలి, ఇది పగలగొట్టాలి, అది చేయాలని, ఇది ఎతకాలి, వాడిని కొట్టాలని ఇవే ఇవే ఉంటాయి. సో, వాళ్ళకేంటంటే సో థ్రిల్లింగ్ ఉంటది. సో, ఆ గేమ్స్ వీళ్ళకి ఎప్పుడూ బోర్ కొట్టదు, ఆపాలని ఉండదు. గంటలు గంటలు ఆడుతూనే ఉంటారు. అండ్ ఎంత బ్రెయిన్‌కి బర్డెన్ అంటే చిన్న హృదయాలకి. ఎందుకంటే దీంట్లో ఏజ్ ఏం ఏం లేదు. చిన్న పిల్లలు ఈవెన్ థర్టీన్ అయినా చాలామంది పిల్లలు నేను చూసాను, చాలామంది ఆడుతున్నారు. మనమేమనుకుంటామంటే పెద్దలు ఏదో పిల్లలు ఆడుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటాము. బట్ వాళ్ళ బ్రెయిన్ మీద ఎంత ఎఫెక్ట్ పడుతున్నది అనేది మనం ఎప్పుడు ఆలోచించం. So, that is one thing. దీంట్లో ఇంకొకటి ప్రమాదకరమైనది ఏంటంటే ఈ రోబ్లాక్స్‌లో గేమ్ కరెన్సీ అని ఉంటది. రోబాక్స్ అని, రోబక్స్ అని. రోబక్స్ ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు దాంట్లో కూడా ఏదన్నా పవర్ కావాలన్నా, లేక దాంట్లో కూడా కిడ్స్ డ్రెస్సెస్ కావాలని, ఇది కావాలని వాళ్ళు ఏంటంటే దాంట్లో కరెన్సీ అంటే దాంట్లో కూడా మనీ మనీ బై చేస్తే వాళ్ళకి ఆ పవర్స్ వస్తాయి, అలా చేస్తారు. సో, వీళ్ళకి ఏమైపోద్దంటే ఒక్కసారి డాడీ, ఒకసారి మమ్మీ అని అడుగుతారు. అడిగి అవి కొనిచ్చుకుంటూ ఉంటారు. సో, అట్లా అది ఒక్కటి అంతా ఆగదు. చాలా అంటే గోయింగ్ ఫార్వర్డ్ వస్తూనే ఉంటుంది. సో, వీళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆ ట్రాప్‌లో పడిపోతారు. ఏంటంటే ఎప్పుడు కొంటూ ఉండాలి, కొంటుండాలి అనే దాంట్లో వాళ్ళు ఉండిపోతారు. రోబక్స్ అనేది ఇది చాలా డేంజర్ యాక్చువల్లీ. దీంట్లో ఏంటంటే వాళ్ళకి మనీ మీద కంట్రోల్ కూడా ఉండదు. ఏంటంటే జస్ట్ ప్రతిసారి ఆహ్, నేను కొనాలి, కొనాలని మారాన్ చేసి ఏడుస్తూ ఉంటారు. So, that is one bad thing in రో రోబ్లాక్స్. ఈ రోబ్లాక్స్‌లో బిగ్గెస్ట్ రిస్క్ అండ్ చాలా డేంజర్ ఫీచర్ ఏంటో తెలుసా? ఈ చాట్ ఫీచర్ అనేది. ఈ చాట్ ఫీచర్ వల్ల ఏమైతదంటే వీళ్ళు స్ట్రేంజర్స్‌తో మాట్లాడే అవకాశం దొరుకుతది. స్ట్రేంజర్స్‌తో మాట్లాడతారు. అండ్ ఏంటంటే దీంట్లో ఏజ్ వెరిఫికేషన్ పెద్ద ఉండదు. ఆహ్, ఈ మధ్య I think early like this year actually age verification కూడా ఈ చాట్ ఫీచర్‌లో ఏదో యాడ్ చేశారు. ఆహ్, అది సబ్జెక్ట్ టు కరెక్షన్, నాకు అంతగా కరెక్ట్‌గా తెలియదు. I think early ఈ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ చేసినట్టున్నారు. ఇంతకుముందయితే అసలు యాక్చువల్లీ ఆ చాట్ రూమ్ కూడా ఏజ్ వెరిఫికేషన్ అంటూ ఏం లేదు. స్ట్రేంజర్స్‌తో వీళ్ళు డైరెక్ట్‌గా మాట్లాడేయొచ్చు. అంటే ఆహ్, ఎవరు కిడ్స్ అని, ఎవరు అడల్ట్స్ అని ఎవరికీ తెలియదు. మనమేదో అనుకుంటాము వాళ్ళు జనరల్‌గా ఎవరో వాళ్ళ ఫ్రెండ్‌తో మాట్లాడుకుంటున్నాడో, లేకుంటే కజిన్‌తో మాట్లాడుకుంటాడు అనుకుంటారు. కానీ ఈ చాట్ రూమ్‌లో ఏంటంటే వాళ్ళకి ఆహ్, బయట నుంచి రిక్వెస్ట్స్ వస్తాయి. ఆ రిక్వెస్ట్ వీళ్ళు యాక్సెప్ట్ చేసి వీళ్ళు ఎవరితో అయినా మాట్లాడొచ్చు. అంటే ఎంత ప్రమాదకరమేనంటే ఎవ్వరు రీసెంట్ కేసెస్‌లో మాట్లాడుకుంటే జనవరి ఈ సంవత్సరం జనవరి తొమ్మిదిన న్యూయార్క్‌లో ఒక అబ్బాయి అట్లనే ఆహ్, ఒక స్ట్రేంజర్‌తో మాట్లాడి ఆ స్ట్రేంజర్ అబ్బాయిని రమ్మని చెప్తే గన ఆ అబ్బాయి ఇంట్లోంచి బయటికెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ అబ్బాయి మిస్సింగ్ అయిపోయాడు. కానీ దీంట్లో రోబ్లాక్స్ ఏంటి అంటే వాళ్ళేమి దీన్ని ఓకే, ఇది మా వల్ల కాదు అనేసి వాళ్ళ చేతులు దులిపేసుకున్నారు. అట్లనే ఇంకొకటి శాన్ ఫ్రాన్సిస్కోలోనో లేక కాలిఫోర్నియా కాలిఫోర్నియా సమ్‌వేర్ అక్కడ కూడా ఒక ten years ఆహ్, T ten years old girl ఆహ్, ఆ అమ్మాయిని కూడా ఇలానే ఎవరో ఆహ్, రోబ్లాక్స్‌లో కలిసి ఆ చాట్ రూమ్‌లో కలిసి మంచిగా మాట్లాడి ఇంకొక డిస్కార్డ్ అనే ప్లాట్‌ఫార్మ్‌లోకి అట్లా ఎళ్ళేసి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోంచి తీసుకెళ్ళిపోయి ఎక్కడో హ్మ్, తర్వాత చాలామంది సెర్చ్ చేయగా ఒక హండ్రెడ్ మైల్స్ ఆహ్, వాళ్ళ ఇంటి నుంచి దూరంగా హండ్రెడ్ మైల్స్‌తో అక్కడ ఎక్కడో కార్‌లో దొరికిన దొరికారు దొరికిందంట. సో, అంటే ఇట్లా అంటే ఆడపిల్లల్ని ఇట్లా తీసుకెళ్ళిపోవడం కూడా చేస్తున్నారు. అబ్డక్ట్ చేస్తున్నారు. సో, ఈ యొక్క చాట్ ఫీచర్ అనేది చాలా అంటే చాలా డేంజర్. ఎందుకంటే వాళ్ళు గేమ్ ఆడుతున్నప్పుడు మనకు తెలియదు వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు. ఆహ్, లైక్ గేమ్ ఆడుతున్నారా? ఎలాంటి గేమ్ ఆడుతున్నారు? ఎంత వయలెన్స్ ఉన్న గేమ్ ఆడుతున్నారు? అండ్ ఆ చాట్‌లో వాళ్ళు ఏం చెప్తున్నారు? ఆహ్, అండ్ ఇంకొక కేస్ ఏంటంటే రీసెంట్‌గా I think north Carolina షార్లెట్‌లోనో ఎక్కడో ఒక అబ్బాయి ఇలానే ఆడుతూ ఆడుతుంటే ఒక సూసైడల్ అంటే వేరే వాళ్ళు ఎవరో సూసైడ్ చేసుకో అనేదో చెప్తే వాళ్ళు సూసైడ్ ఆ అబ్బాయి ఇనేసి సూసైడ్ చేసుకున్నాడు. అది కూడా ఒక ఇన్సిడెంట్ అయింది. అంటే ఈ ప్లాట్‌ఫార్మ్స్ ఎంత వల్నరబుల్లో, ఎంత డేంజరో మనం అర్థం చేసుకోవాలి. ఆహ్, కాబట్టి ఈ ఈ చాట్ ఫీచర్‌కి ఆహ్, ఏజ్ లిమిట్, ఏజ్ వెరిఫికేషన్ అంటూ ఏమి లేదు. సో, అది అది చాలా అంటే చాలా డేంజర్. సో, ఆ చాట్ రూమ్స్‌లో ఎవరో అన్నోన్ పర్సన్ అంటే ఒక ఫేక్ ఫ్రెండ్స్ క్రియేట్ అవుతారు. అంటే బ్యాడ్ ఇన్‌ఫ్లూయెన్స్ వాళ్ళ మీద ఉంటుంది. ఏంటంటే వాళ్ళు చాలా మంచిగా గ్రూమ్ చేస్తారు. చాలా బాగా మాట్లాడతారు. అండ్ ఇలాంటి రాంగ్ బిహేవియర్ ఏదన్నా అంటే కొంచెం రూడ్‌గా మాట్లాడేటివి, ఆహ్, బ్యాడ్ లాంగ్వేజ్ మా మాట్లాడేవి ఇవన్నీ చాలా కామన్ అని చెప్తారు వాళ్ళకి. ఇది చాలా నార్మల్, నువ్వు మాట్లాడొచ్చు మీ పేరెంట్స్‌తో అయినా ఎవరితో అయినా మాట్లాడొచ్చు అంటారు. అండ్ వాళ్ళతో చాలా ఆహ్, మంచిగా ప్రవర్తించి వాళ్ళ దగ్గర నుంచి నువ్వు చాలా మంచోడివి, చాలా మంచిదానివి అనేసి వాళ్ళకి అంటే స్లోగా వాళ్ళకి దగ్గరైనట్టు వాళ్ళ దగ్గర గుడ్ బిహేవియర్‌గా చేసి వాళ్ళని గ్రూమ్ చేసి ఆహ్, ఏం చేస్తారంటే స్లోగా వాళ్ళని ట్రాప్ చేస్తారు. ట్రాప్ చేసి ఈ ఈ విధంగా సూసైడల్‌గా గానీ, లేదంటే ఆహ్, హ్మ్, నువ్వు ఇక్కడికొచ్చేసేయి, ఆహ్, లైక్ నువ్వు కరెక్ట్ కాదు మీ ఇంట్లో, నువ్వు చాలా టాలెంటెడ్, చాలా అందంగుంటావు. సంథింగ్ లైక్ అలాంటి బ్యాడ్ థింగ్స్ మాట్లాడి, బ్యాడ్ లాంగ్వేజ్ నేర్పిస్తూ, వాళ్ళకి వాళ్ళ యొక్క మనస్ మనసుని, బ్రెయిన్‌ని యాక్చువల్లీ ఏం చేస్తారంటే వాళ్ళు చెడగొట్టేస్తారు. చెడగొట్టి ఆహ్, పిల్లల్ని వాళ్ళ వైపు తిప్పుకొని ఇంట్లో నుంచి వచ్చేసేలాగా చేస్తారు. ఇవి ఈ ఫ్ ఈ ఫేక్ ప్రొఫైల్స్ వాళ్ళే క్రియేట్ చేస్తారు. ఈవెన్ ఈవెన్ పిల్లలు కూడా, మన పిల్లలు ఏమనుకుంటామంటే మనము వీళ్ళు ఒక క్రియేట్ చేశారు. బట్ వాళ్ళు కూడా ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేస్తారు. ఎందుకంటే పిల్లలు nowadays they are very smart. So, ఈ యొక్క ఫేక్ ఫ్రెండ్స్ గానీ, అంటే బ్యాడ్ ఇన్‌ఫ్లూయెన్స్‌లో ఉన్నారా? ఎవరితో చాట్ చేస్తున్నారనేది మనకి మనం యాస్ ఎ పేరెంట్స్‌గా మనకు క్లూలెస్. మనం కనిపెట్టకపోతే యాక్చువల్లీ ఆహ్, మనము చాలా సఫర్ అవ్వాల్సిందొస్తది. మామూలుగా అనుకోవచ్చు ఇది వింటున్న వాళ్ళు దినేష్ they parent parents control లేక పేరెంటల్ కంట్రోల్స్ ఉన్నాయి కదా! ఆహ్, అవి పెడితే మనం కొంతవరకు సేఫే కదా! దాన్ని అనేసి. కానీ పేరెంటల్ కంట్రోల్స్ అనేటివి ఆ సేఫ్టీ ఫీచర్స్ అన్నీ అంత హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ కాదు. దాంట్లో చాలా ఫ్లాస్ ఉన్నాయి. అండ్ కిడ్స్ మనకంటే స్మార్ట్. వాళ్ళని దానిని ఎలా తీయాలి? ఎలా ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకోవాలి? దాన్ని ఎలా ఎలా అంటే సబ్సిడైజ్ చేసి ఇట్లా ఎళ్ళాలి అనేది వాళ్ళకి బాగా తెలుసు. సో, మనం ఏమనుకుంటాం, ఏదో కంట్రోల్స్ పెట్టేసాము ఆహ్, అనుకుంటే చాలా తప్పు. అది దాంతో అంతా అయిపోతుందనుకుంటే మాత్రం ఆహ్, తప్పు. సో, ఆహ్, కంప్లీట్‌గా దాని మీద రిలై అవ్వలేము మనము. సో, ఎందుకంటే కిడ్స్ మనకంటే స్మార్ట్ నౌ ఎ డేస్ అట్లా ఉన్నారు. సో, కంట్రోల్స్ ఒకటే సరిపోదు. సో, దినేష్ ఇవన్నీ చెప్తున్నావు, ఇంత ప్రమాదం అంటున్నావు. రోబ్లాక్స్ మనం కంప్లీట్‌గా అవాయిడ్ చేయాలా? అనంటే నా పర్సనల్ థింగ్ ఏందంటే నేనైతే కంప్లీట్‌గా అవాయిడ్ చేయమని చెప్తాను. But at the same time ఏంటంటే మనమే వాళ్ళకి ఒక స్క్రీన్ టైమ్ పెట్టడము, అసలు వాళ్ళు ఏం ఆడుతున్నారో గమనిస్తూ ఉండడము, తర్వాత వాళ్ళతో ఎక్కువ మాట్లాడడము, వాళ్ళతో మాట్ వాళ్ళతో వెళ్ళి ఆహ్, నీకు కొత్త ఫ్రెండ్స్ ఏమైనా అయ్యారా? ఏం గేమ్‌లో ఏం ఆడావు? సో, ఎవరు నీతో మాట్లాడారు? ఎవరితో ఆడావు? అని వాళ్ళతో ఫ్రెండ్లీగా మాట్లాడడము. మనం గూడా అప్పుడప్పుడు ఆడడం. అంటే రోబ్లాక్స్ గేమ్స్ కాదు. నేననేది వేరే గేమ్స్ ఏదైనా లైక్ ఆహ్, మామూలుగా ఏదైనా వీడియో గేమ్స్ వాళ్ళతో ఆడుకోవడము, లేదంటే బయటికెళ్ళి వాళ్ళతో ఆడుకోవడము, ఫ్యామిలీ టైమ్ క్రియేట్ చేయడము. ఇవి, ఇవి యాక్చువల్‌గా ఔట్‌డోర్ గేమ్స్ ఇవన్నీ ఇట్లాంటివన్నీ మనం ఆడితే వాళ్ళతో ఆ ఫ్రెండ్‌షిప్ ఏర్పడతది. మనం టైమ్ స్పెండ్ చేస్తున్నట్టుంటుంది. వాళ్ళు అలా హ్మ్, ఆహ్, ఎప్పుడు ఆ రోబ్లాక్స్ గేమ్‌లో వాళ్ళు ఉండరు. సో, సో బేసిక్‌గా అంటే ఈ పేరెంటల్ కంట్రోల్సు, ఆ సేఫ్టీ ఫీచర్స్ అన్నీ పెట్టడము, ఆ తర్వాత చాట్ రూమ్ ఆఫ్ చేయడము, ఆహ్, చాట్ రూమ్ ఫీచర్ కూడా ఆఫ్ చేయడము, అంటే ఏజ్ వెరిఫికేషన్ ఇవన్నీ. హ్మ్. చాట్ రూమ్ ఆఫ్ చేస్తే అది మళ్ళీ ఆన్ చేసుకో చేసుకోరా అంటే కిడ్స్ are smart. చేసుకో చేసుకోవచ్చు. పెద్ద విషయం కాదు, అది చేయొచ్చు. అందుకే మనం గమనిస్తూ ఉండడం. వాళ్ళు ఎక్కడో ఒక రూమ్‌లో కూర్చొని వాళ్ళే ఆడుకుంటూ ఉన్నారు ఆహ్, అని అనుకుంటే మాత్రం మనం చాలా చాలా ఏందంటే నష్టపోతాము. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరగకముందే మనం యాక్చువల్లీ కాపాడుకోవాలి గానీ జరిగినాక లబోదిబో అని కొట్టుకుంటే ఏమి రాదు. సో, ఆహ్, నా యొక్క సజెషన్ ఏంటంటే నేనైతే మా కిడ్స్‌కైతే నేను కంప్లీట్‌గా మొబైల్స్‌లో ఎక్కడ రోబ్లాక్స్ ఉండదు. ఎక్కడ ఉండదు. అదేంటంటే ఒకవేళ వాళ్ళు డౌన్‌లోడ్ చేసుకోవాలన్నా వాళ్ళకి ఆ యాప్ డౌన్‌లోడ్ చేసుకోవడానికి కూడా పర్మిషన్ పెట్టాను నేను. సో, నేను నేనైతే ఇంతకుముందు ఆడేవాళ్ళు ఈ కజిన్స్, ఫ్రెండ్స్ ఆహ్, ఆహ్, కజిన్స్ వీళ్ళతోనే ఆడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆహ్, ఇప్పుడంటే ఇప్పుడు కాదు. ఒక ఆల్‌మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ నుంచి టోటల్‌గా బంద్ చేసేసాను. ఎందుకంటే వాళ్ళకి నేను ఎక్స్‌ప్లెయిన్ చేశాను. రోబ్లాక్స్ ఎంత డేంజరు అనేది. అది డేంజరు వన్స్ వేరే వాళ్ళతో చాట్ చేయడం వల్ల ఎంత డేంజరు. ఎందుకంటే హ్మ్, చాలామంది ఆ చాట్ రూమ్‌లో హో అంటే ఇంటి అడ్రెస్ అడగడము, సెన్సిటివ్ డేటా వాళ్ళు తీసుకోవడము, ఆ తర్వాత స్లోగా వీళ్ళని మానిప్యులేట్ చేయడము, ఇవన్నీ జరుగుతాయి మా పిల్లలకి ఎక్స్‌ప్లెయిన్ చేశాము. So, they are convinced. Okay. So, we don't want to play అనేసి they are convinced. So, వాళ్ళు కన్విన్స్ అయినాకే నేను కంప్లీట్‌గా రోబ్లాక్స్ అనే గేమ్ తీసేసాను. ఇప్పుడు వాళ్ళు రోబ్లాక్స్ ఆడరు. అండ్ వన్ మోర్ థింగ్, ఈ రోబ్లాక్స్ అనే గేమ్స్ ఏం చేస్తున్నారంటే యూట్యూబ్‌లో గూడా రోబ్లాక్స్ రోబ్లాక్స్ ఆడి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఎవరైతే ఆ యూట్యూబర్స్ ఉంటారో వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. అవి కూడా చూసేవాళ్ళు ఒకప్పుడు. నేనవి చాలా సార్లు నేను కూడా గమనించి చూశాను. దాంట్లో lot of lot of bad language they are using. ఎంత బ్యాడ్ లాంగ్వేజ్ అనంటే నీకు దాంట్లో ఒక వీడియో వెంటనే ఇంకొక వీడియో గంటల సేపు ఆ వీడియోస్ కానీ చూస్తే వాళ్ళు కూడా ఆ బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, జస్ట్ ఇప్ ఇక్కడున్న కిడ్స్‌కి కామన్ అయిపోయింది. Nowadays like what the what the అనేది లైక్ వెరీ కామన్ అయిపోయింది. అట్లాంటి నేను జస్ట్ అన్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అది. అట్లాంటి మాటలు చాలా బ్యాడ్ బ్యాడ్ ఆహ్, లాంగ్వేజ్ యాక్చువల్లీ ఆ యూట్యూబ్ వీడియోస్‌లో కూడా యూజ్ చేస్తున్నారు. అది వీళ్ళు ఇని, విని, విని, విని ఒకటికి పది సార్లు విన్నాక వీళ్ళు ఏమంటే కామన్‌గా ఉంటది. కామన్‌గా వీళ్ళు బయట కూడా మాట్లాడేస్తుంటారు ఈ బ్యాడ్ లాంగ్వేజ్ అనేది. సో, రోబ్లాక్స్ గేమే కాదు, యూట్యూబ్‌లో కూడా రోబ్లాక్స్ ఎవరైనా పిల్లలు మీరు చూస్తుంటే దయచేసి అది కూడా ఆపేసేయండి. వాళ్ళ మీద చాలా బ్యాడ్ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది, ఆ వీడియోలో మాట్లాడేది చాలా కామన్ అనుకుంటారు పిల్లలు. So, that is also very danger. ఆ లాంగ్వేజ్ మన మీద కూడా యూజ్ చేస్తారు. సో, అది అది ఇదొక పాయింట్ మీరు చాలా ఆహ్, యూట్యూబ్‌లో కూడా మీరు హ్మ్, కొన్ని కొన్ని సెట్టింగ్స్‌లో ఆహ్, రిస్ట్రిక్ రిస్ట్రిక్షన్ ఆన్ చేసి పెట్టండి. అండ్ మీరు గమనిస్తుండండి. ఏ యూట్యూబ్‌లో ఏం చూస్తున్నారు వీళ్ళు. హిస్టరీ చూడడం గానీ, లేకుంటే ఇంకోటి కానీ. ఎందుకంటే తప్పులేదు, మన పిల్లలు ఏం చేస్తున్నారనేది చూడాలి. ఎందుకంటే వాళ్ళని వదిలేయలేం. ఆహ్, so, that is one thing. ఆహ్, so, కంప్లీట్‌గా బంద్ చేయడం ఎంతవరకు అనంటే కంప్లీట్‌గా బంద్ చేయము. ఒకేసారి బంద్ చేయలేము. బట్ పిల్లల్ని కన్విన్స్ చేయాలి. కన్విన్స్ చేస్తే రోజు రోజుకి స్క్రీన్ టైమ్ తగ్గించుకుంటా, తగ్గించుకుంటా, తగ్గించుకుంటా కంప్లీట్‌గా బంద్ చేయడమే మంచిదని చెప్తాను. బంద్ చేయని ప బంద్ బంద్ చేయలేనిటప్పుడు అట్‌లీస్ట్ ఆ రోబ్లాక్స్ ఆడేటప్పుడు వాడు మన పక్కనే ఉండేదో మన పక్కనే ఇలా ఉండేలాగా వాడు ఓన్లీ గేమ్ మటుకే ఆడుతున్నాడా? ఆహ్, ఒక హాఫ్ అన్ అవర్ ఆడడము. ఒక గేమ్ వరకే ఆడుతున్నాడు. ఎవరితో చాట్ చేయట్లేదు ఆహ్, అనేసి అట్లా చూసుకోవాలి. లా ఎక్కడో సెపరేట్ రూమ్స్‌లో వదిలేయకూడదు. ఆహ్, ఎందుకంటే చిన్న పిల్లలైనా లేక టీనేజర్స్ అయినా లేకుంటే ఎవరైనా సరే చాలా ఎఫెక్ట్ అవుతారు. వాళ్ళు మన పక్కనే ఉండేలాగా చూసుకోవాలి. ఆ గేమ్ ఆహ్, ఆహ్, గేమ్ ఎవరితో ఆడుతున్నారు? ఎలా ఆడుతున్నారు? ఎవరితో మాట్లాడుతున్నారు? ఏ చాట్ రూమ్స్ ఇవన్నీ మనము మన కంట్రోల్‌లో ఉండాలి. అలా ఉంటేనే మనం ఆడేయాలి. లేదంటే కంప్లీట్‌గా బంద్ చేయడము మంచిది. I hope actually మీరు ఈ వీడియో నుంచి ఎంతో కొంత ఒక మెసేజ్ నేర్చుకున్నారు అని అనుకుంటాను. ఎందుకంటే <smacks lips> ఆహ్, యూజువల్లీ నా ముందు వీడియోస్ కూడా చూసుంటారు. కిడ్స్ హెల్త్ గురించి కానీ అవి నేను మాట్లాడాను. సో, కిడ్స్ విషయాలకొచ్చేసరికి నేను కొంచెం, కొంచెం సెన్సిటివ్‌గా కొంచెం చాలా చాలా జాగ్రత్తగా ఉంటాను. ఆహ్, మాక్సిమం అయినంత వరకు నాకు తెలిసినంత వరకు వాళ్ళకి ఎంత బెస్ట్ ఇవ్వగలుగుతామా అని ట్రై చేస్తుంటాను. సో, నాకు తెలిసింది నేను యాక్చువల్లీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను షేర్ చేసుకుంటుంటాను. షేర్ చేసుకుంటూ ఉంటాను. ఆహ్, ఒకవేళ ఆహ్, ఇది మీకు నచ్చింది అనుకుంటే, ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే, ప్లీజ్ మీ రిలేటివ్స్‌కి గానీ, మీ ఫ్రెండ్స్‌కి గానీ యూజ్ అవుతుందనుకుంటే ఈ వీడియో తం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి. ఓకే. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకొస్తాను. మీ Dinesh signing off. Bye. Take care.